అమ్మగారి ఊరు ఇక్కడికి వచ్చాను జగన్మోహన్ రెడ్డి వినోదరెడ్డి కుటుంబాలందరినీ చూశాను అందుకంటే ఎక్కువ ప్రేమించే ఈ కోట కోట మండలం ఈ ప్రాంతం వాళ్ళు కోట ఓకాడు ఈ ప్రాంతం అంతా చిన్నప్పుడు మేము సెలవులకి ఇక్కడికి వచ్చేది చిన్నప్పటికేలు ఇప్పుడు అందరినీ చూసాం అక్కడి నుంచి రాజకీయంగా ప్రతి ఒక్కరిని చూసాం ఈ చుట్టుపక్కల ఊర్లు కానీ చందసారి మామ మామ గోపాల్ మామ సుక్మావ వీళ్ళ పరిస్థితులు అన్నీ చూసేవాడిని సరే వాట్ ఎవర్ ఈరోజు చాలా తర్వాత ఇక్కడికి రావడం జరిగింది సరే ఇప్పుడు ఏంటంటే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఆ చుట్టుపక్కల ఉండే గ్యాంగ్ అంతా ఒకరు లెక్కర్ కేసులో ఒకరు ఎగ్జామినేషన్ పేపర్స్లు రకరకాల మైనింగ్లు అన్నిట్లో అరెస్ట్ అవుతున్నారు డైరెక్ట్గా బుక్ అవుతున్నారు అది చూసి ఓచుకోలేక అసలు ఆయన ప్రవర్తనే అర్థం కాలేదు నిన్న నాగమల్లేశ్వరరావు ఇంటికి పోయాడు నాగమల్లేశ్వరరావు నిన్ను నమ్ముకొని వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటే బెట్టింగ్లు పోగొట్టున్నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జూన్ పన్నెండో తేదీ ముఖ్యమంత్రి తమరు ముఖ్యమంత్రి జూన్ తొమ్మిది అప్పుడు ఆత్మహత్య చేసుకున్నాడు అది తెలుగుదేశం వాళ్ళ ఆత్మ వల్ల ఆత్మహత్య అంటాడు ఏం మాట్లాడుతున్నాడు ఆ పుష్పలో డైలాగ్ తెలుగుదేశం కార్యకర్తని నరికేసేదానికి అదేమి తప్పు లేదు అంటాడు రఫా రఫా నరికేస్తాం అసలు ఇటువంటి పాలిటీషియన్ని మేము ఎప్పుడు మేము పుట్టినప్పటి నుంచి చూడలే ఇంత ఘోరమైన ఒక డైరెక్ట్గా రఫా రఫా నరికేస్తామనే ప్లే కార్డ్స్ పెట్టుకొని నువ్వు పోయి అడి ఇంకొక ఇద్దరు చచ్చిపోయి వాళ్ళని దొక్కేసి వాళ్ళని పరామర్శించేదిలే నువ్వు తెలుగుదేశంలో రఫ్ ఆడిస్తున్నావా నిన్ను నమ్ముకున్న వాడిని రోడ్ల చంపేస్తున్నావు అర్థం కాని పరిస్థితి దురదృష్టం ఇటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండటం సొసైటీ చెడిపోద్ది నీ పార్టీలో ఉండే క్యాడరు నిన్ను చూసి ఫాలో అయితే నువ్వు రఫ రఫ్ నరికేస్తావు అనేది కరెక్ట్ అని నువ్వు చెప్పిన తర్వాత రేపు ఆ బాటలో వాళ్ళు నడిస్తే ఏమైపోద్ది సమాజం ఏమైపోద్ది ఇటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో రావడం దురదృష్టకరం అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావటం ఇది అందుకే పదకొండు సీట్లు ఇచ్చారు అసెంబ్లీ ఎగ్గొడుతున్నాడు అసెంబ్లీకి రానంటున్నాడు